హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ అయితే సూపర్ ఆర్డిఎక్స్ కావచ్చు, విశ్వ త్రీ జీ కావచ్చు, అద్భుతంగా ఆర్డర్స్ అయితే ప్లేస్ అవ్వడం జరుగుతుందండి. ఈ డబ్బా అంతా కూడా విశ్వ త్రీ జీ ఆర్డర్ అవ్వడం జరిగింది. ఇది కూడా విశ్వ త్రీ జీనే. మళ్ళీ ఇటు చూసుకున్నట్లయితే సూపర్ ఆర్డిఎక్స్ ఇక్కడ ఒకరికి ఇద్దరు రెండు, మళ్ళీ ఇంకొకరికి నాలుగు. ప్లస్ ప్రజెంట్ అయితే స్టాక్ అయిపోవడం జరిగింది. ఇంకా ఇద్దరికైతే సూపర్ ఆర్డిఎక్స్ అయితే ప్రజెంట్ స్టాక్ అయిపోవడం జరిగింది. సో రేపటికైతే పెడతాను. సో ఈ ప్రజెంట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ లో నల్లి ప్రభావానికి అధికంగా గ్రోతింగ్ రావడానికి, పూత బ్రహ్మాండంగా రావడానికి, అదే విధంగా చక్కటి ఎదుగుదలతోటి కాపు నిలవడానికి ఈ యొక్క విశ్వ three G and super R D X అనేది నిరంతరంగా వాడడం అయితే జరుగుతుంది రైతులు. సో కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు మాసలు వాడుకోవచ్చండి. మీకు కొసలు మాడుతున్నటువంటి తోటల పైన కూడా చక్కటి ఎదుగుదల తీసుకొని వచ్చి బ్రహ్మాండమైనటువంటి పూతతోటి కాపు నిలివేటువంటి సత్తా ఈ యొక్క విశ్వ త్రీ జీకి, విశ్వ త్రీ జీ ఎక్స్పర్ట్ అండ్ మూడు పంతొమ్మిది కాంబినేషన్ అండి. మొదటి దశలో కొట్టుకుందాం అనుకుంటే, సెకండ్ దశలో కనుక మీరు కొట్టుకుందాము అనుకున్నట్లయితే విశ్వ త్రీ జీ ప్లస్ షైన్వా కూడా కలుపుకొని కొట్టుకోవచ్చు. నల్లి ప్రభావం అధికంగా ఉన్నప్పుడు ఈ యొక్క షైన్వా ప్లస్ విశ్వ త్రీ జీ కాంబినేషన్ వాడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ సూపర్ ఆర్డిఎక్స్ లో అయితే మాత్రం మీరు ఎటువంటి వాడాల్సిన అవసరం లేదండి. ఈ సూపర్ ఆర్డిఎక్స్ లో కేవలం ఒకే ఒక్క మందుని మీరు పిచికారీ చేసుకోండి. దీంట్లో నాలుగు రకాల మందులు ఉంటాయి. రెండు బాటిల్ ఒక చోట, రెండు బాటిల్ ఒక చోట కలుపుకొని పిచికారీ చేసుకోండి. అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే ఉందండి. చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. నా మొదటి తోట మీద కొ- కొట్టడం జరిగింది. మళ్ళా దాని రిజల్ట్ కూడా మీకు చూ- చూపెట్టడం జరిగింది. రెండో తోట మీద కూడా నిన్న స్ప్రే చేయడం అయితే జరిగిందండి. సో చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే ఉంది. సో రెండో తోట మీద కూడా ఎలా వస్తుందో మీకైతే ఖచ్చితంగా మీకు ఫర్దర్ వీడియోలో తెలిపేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో మీకు కనుక ఈ ప్రొడక్ట్స్ కనుక కావాలి అనుకుంటే స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ కి కాల్ చేసి మీరు ఫోన్ పే చేసి, అదే నెంబర్ కి ఫోన్ పే చేసి వివరాలు ఇచ్చి మీరు ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చండి. Thank you friends, thank you so much for watching. Video కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటలకు షేర్ చేయండి. విశ్వ త్రీ జీ అయితే ఈ సమయంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సూపర్ ఆర్టీఎస్ కూడా అదే రకంగా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతు మహాశయులు కూడా వాడుకోవచ్చు. రైతుల మన్నతు పొందినటువంటి ఈ రెండు ప్రొడక్ట్ కూడా చాలా అద్భుతంగా మార్కెట్ లో అయితే నడుస్తుందండి.